హలో అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈ రోజైతే ఇంకా మీకు ఒక విషయం అయితే చెప్పబోతున్నాను అనమాట. ఒక 3 డేస్ ముందు అయితే నా చానల్ అయితే 1K subscribers అయితే వచ్చారు. 1K subscribe 3 days అయిందనమాట. 3 డేస్ కూడా మానిటైజ్ చేసుకున్నాను. 3 డేస్ కూడా మానిటైజ్ ప్రాసెస్ అయితే జరిగిందనమాట. సో ఈ విషయం చెప్పడానికి అయితే లాంగ్ వీడియో తీస్తున్నాను. ఇక నుంచి లాంగ్ వీడియోలు అయితే డైలీ ఒకటి పోస్ట్ అయితే చేస్తాను. సో ప్లీజ్ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో అయితే చూడండి. సో డైలీ అయితే వీడియోస్ అయితే కంటిన్యూ అవుతాయి ఈ రోజు నుంచి. మొన్నటి వరకు అయితే షార్ట్స్ అనేది పెట్టాను. సో ఈ ఛానల్లో ఏంటంటే వీడియోస్ మధ్య మధ్యలో వ్లాగ్స్ వస్తాయి అనమాట. అంటే లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే వంటల వీడియోలు కానీ మధ్య మధ్యలో సో వీడియోస్ అయితే పెడతాను. నెక్స్ట్ వచ్చేసి మన ఇంట్లోనే చాలా వేస్ట్ బాటిల్స్ అని, డబ్బాలు కానీ, ఆయిల్ క్యాన్స్ కానీ, ఇలాంటి వేస్ట్ బిర్యానీ బాక్సులు కానీ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాము. సో అలాంటి బాక్సులు వేస్ట్గా పడేయకుండా వాటితో రీయూజ్ ఎలా చేయాలి, ఎలా ఉపయోగించాలి అవి తిరిగి పడేయకుండా అనే వీడియోస్ అయితే వస్తాయి అనమాట. మధ్యలో వ్లాగ్స్ కూడా వస్తాయి. సో తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. నా చానల్ అయితే monetization అయిపోయింది, పక్కన అయితే స్క్రీన్ మీద ఇస్తాను, తప్పకుండా చూడండి. మొన్న 1K subscribe చేస్తాను లైవ్ చేస్తాను. కొంచెం 1Kకి కొంచెం మిస్ అయింది అనమాట. అయినా సరే కొంచెం పెడతాను మీకు, లైవ్ పెడతాను అనమాట. సో మొన్న వీడియో తీసాను, అది పెడదాం అనుకున్నాను, 3 డేస్ నుంచి పెడదాం అనుకున్నాను. కాకపోతే 3 డేస్ కూడా monetization ప్రాసెస్ అయితే జరిగింది. 3 డేస్ వరకు అయితే మనకు జరుగుతూనే ఉంటది అనమాట. అప్పుడు అప్లై చేసింది నిన్న ఈవినింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సక్సెస్ఫుల్ అనేది వచ్చింది. సో నేను యూట్యూబ్కి ఎలిజిబుల్ అనేసి నాకు మెసేజ్ అయితే వచ్చింది అనమాట, మెయిల్ వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంది. నిన్న మొత్తం ప్రాసెస్ అంతా చేశాను అనమాట. ఇంకా సగం ప్రాసెస్ ఉంది, అది ఎప్పుడే ఏంటి అనేది ముందు ముందు రాబోయే రోజుల్లో అయితే చెప్తానమాట. సో ఇప్పుడు ఏంటంటే ఓన్లీ మానిటైజ్ చేసుకున్నాను, మన వీడియోస్ అనేది యాడ్స్ అయితే ఆన్ చేసుకున్నాను. సో మన చానల్ అనేది షార్ట్స్ కదండి, 4000 వాచ్ అవర్స్ నాకు 1 మంత్ అయిందనమాట. 1 మంత్లోనే సారీ 1 మంత్ అయ్యింది నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయిపోయి. కానీ సబ్స్క్రైబర్స్ అయితే రాలేదు, 1Kకి రాలేదనమాట. సో ఒక వాచ్ అవర్స్ పూర్తయిన ఒక 1 మంత్కి నాకు మిగతా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు, 1K subscribers అయితే వచ్చేసారు. సో నేనైతే మానిటైజింగ్ అప్లై చేశాను, పూర్తి అయిపోయింది. నిన్న ఈవినింగ్ కల్లా యాడ్స్ ఆన్ చేస్తాను. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ ఒక వీడియో అయితే మ్యాక్సిమం రెండింటికి ట్రై చేస్తాను, లేకపోతే 1 అయితే ఒక వీడియో అయితే కంపల్సరీగా అయితే వస్తుంది అనమాట. సో 2 వీడియోలు పెడతాకి ట్రై చేస్తాను మ్యాక్సిమం అయితే. సో ఇప్పటి నుంచి అయితే చానల్ అయితే చాలా సక్సెస్ఫుల్గా అవుతుందని అనుకుంటున్నాను. డైలీ మన ఓపిక అనమాట. మనం ఎన్ని వీడియోస్ పెడితే అంత మనకే మంచిది అనమాట. మన ఓన్ కంటెంట్ అయితేనే ఉంటుంది అనమాట. సో యూట్యూబ్ అనేది మన మానిటైజేషన్ అయినాక చెక్ చేస్తుంది అనమాట. వేరే వాళ్ళ వీడియోస్ పెట్టారా లేకపోతే వేరే మ్యూజిక్స్ పెట్టారా అనేది చెక్ చేస్తుంది అనమాట. అప్పుడు అవన్నీ చెక్ చేసిన తర్వాతే మనకి monetization అనేది ఎలిజిబుల్ అనేది వస్తుంది, లేకపోతే రీయూజ్డ్ అని వస్తుంది అనమాట. సో నాకైతే ఏం ప్రాబ్లం లేకుండా చక్కగా సక్సెస్ఫుల్గా అయితే కంగ్రాట్స్ అనేసి మెయిల్ అయితే వచ్చింది. సో దానికైతే చాలా హ్యాపీ అనమాట. ఇంకా సగం monetization అయితే ఉందన్నమాట. అది ఎప్పుడు ఏంటనేది ఇప్పుడు నుంచి వీడియోలు పెడతాం కదా, ఇప్పుడు నుంచి అయితే మనకి వ్యూస్ అనేది కౌంట్లోకి వస్తాయి. ఇప్పుడు నుంచి మనకి మనీ అనేది యాడ్ అవుతాయంట. సో ఇప్పటి నుంచి వీడియోలు అయితే కంటిన్యూ చేస్తాను. సో మిగతా ప్రాసెస్ ఏంటంటే సగం $10 కంప్లీట్ అయిపోయినాక మనకి ఇంటికైతే పిన్ అయితే వస్తుంది అనమాట. యూట్యూబ్ పంపిస్తుంది గూగుల్ యాడ్సెన్స్ పిన్ అనేసి. సో అది వచ్చిన తర్వాత ఆ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత, సో అది ఆ నెంబర్ వెరిఫై చేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అంతా బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ అప్పుడు ఇవ్వాలన్నమాట. ప్రస్తుతానికైతే $10 అయితే కంప్లీట్ అవ్వాలి. మనకి $100 అయినాక మనీ అనేది మన అకౌంట్ లో పడుతుంది. సో ఇది అనమాట ప్రాసెస్ అయితే. నేను సింపుల్ గా అయితే చెప్దామనేసి ఒక 5 to 6 minutes అయితే వీడియో అయితే తీస్తున్నాను. సో మీరు ఛానల్ ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ వల్లేనండి 1K subscribers and watch hours పూర్తి చేయగలిగాను, మీ వల్లేనమాట. చాలా చాలా thank you so much మొత్తం అందరికైతే, ప్రతి ఒక్కరికి చాలా thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాం ప్రతి ఒక్కరికి. సో మధ్య మధ్యలో షార్ట్స్ కూడా వస్తూ ఉంటాయి, చూడండి. సో నచ్చితేనే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సో ఓకేనండి, ఇదండి ఒక చిన్న విషయం అండి, ఇంకే చెప్దామనేసి ఇంకా లాంగ్ వీడియో చేస్తాను. సో మళ్ళీ రీయూజ్డ్ ఐడియాస్ కూడా చేస్తూ ఉంటాను, మధ్య మధ్యలో చూస్తూ ఉండండి. ఓకేనండి, thank you for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Bye bye.